హలో అందరికీ, బియ్యం అయితే నైట్ నానబోసి పిండి అయితే పట్టించుకొచ్చాము. అరిసెలు చేస్తున్నాను. ఫుల్ వీడియో అయితే చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.
ఇవైతే నైట్ నానబెట్టి ఇప్పుడైతే పట్టించుకొచ్చాం. పక్కనే బెల్లం పాకం కూడా పడుతున్నాను. పాకం వచ్చేలాగా వచ్చేదాకా ఇట్లా కలుపుతూనే ఉండాలి. అలా అన్నీ కరిగిపోయి పాకం రావాలి. పాకం అయితే వచ్చిందో చూద్దాము. ఇట్లా ఒక గిన్నెలో నీళ్ళు తీసుకొని అందులో వేసి ఇదంతా దగ్గరికి రావాలి. దగ్గరికి అయినప్పుడే మనకు పాకం మంచిగా వచ్చినట్టు. ఇట్లా చేతికి రావాలి, వస్తలేదు, ఇంకా కొంచెం వస్తే ఇట్లా కలిపేలానేదాకా మనం కలుపుతూనే ఉండాలి బెల్లం పాకం. మళ్ళీ ఒకసారి వేద్దాం వాటర్లో, ఇంకాస్త రావాలి, చేతికి రావాలి. ఇట్లా మనకు ఉండలాగా వచ్చినప్పుడే అరిసెలు అనేది మంచిగా వస్తాయి అన్నట్టు. ఇంకా కాస్త ఉడికితే మళ్ళీ ఒకసారి అయితే వాటర్లో వేద్దాం. వచ్చిందా రాలేదా? వాటర్ ఎక్కువ వస్తే కూడా తొందరగా రాదు, చాలాసేపు పడుతుంది. ఇట్లా ఇంకా కొంచెం రావాలి, ఉండ రావాలి. ఉండ వస్తేనే ఇలా మన పాకం నీళ్ళల్లో వేస్తే చేతికి ఇట్లా ఉండలాగా వస్తే పాకం రెడీ అయినట్టు. ఇప్పుడు దించి మనం కొంచెం కొంచెంగా పిండి వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా ఇలా పిండి అయితే ఉండలు లేకుండా పిండి కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా పోసుకుంటూ ఉండలు లేకుండా కలిపేసి, మొత్తం ఉండలు లేకుండా కలిపేసి ఇట్లా ముద్దకు వచ్చేలాగా కలిపేసి, పిండి పోసేటప్పుడు తీయలేదు, ఇట్లా ముద్దకు వచ్చేలాగా కలిపేసి ఇప్పుడు మనం ఈ ఆయిల్ పోసుకోవాలి. ఇట్లా పైన ఇట్లా పైన ఆయిల్ పోసి మనం ఒక్క పది నిమిషాలు ఒక ఈ మన టైం బట్టి కాసేపు నాననివ్వాలి. మూత పెట్టేసి కొద్దిగా ఈ వేడి చల్లారేలాగా మూత పెట్టేసి ఉంచి వేడి చల్లారిన తర్వాత మనం అరిసెలు చేసుకోవాలి. ఇదైతే మూత పెట్టి పిండిని అయితే ఇట్లా మంచిగా విసుకోవాలి. చల్లారిన తర్వాత ఆయిల్ అయితే పెట్టాను. ఆయిల్ వేడయ్యాక మనం ఒక్కొక్కటిగా వత్తుకుంటూ వేయాలి. మెత్తగా విసికి ఇట్లా వేసుకుంటూ నూనె కాగిన వల్ల నూనెలో వేసుకొని దోరగా కాల్చు ఇట్లా దోరగా కాల్చుకోవాలని.
ఇవాళ అయితే మేము అందరం కలిసి గల్లీ వల్ల అందరం కలిసి నూట ఒక్క ప్రసాదాలు అయితే తీసుకుపోయినాం. ఇదైతే బెల్లం పానకం, అదైతే పాయసం.